మళ్ళీ రాసుకోవాలి. ఇక్కడ రాసుకుంటే 22 వస్తుంది. ఒక 10 నిమిషాలు పడుతుంది సార్, కూర్చోండి. మీ వెనక పెట్టినాడు. నంబర్ 80.
పిలుస్తున్నారు, పిలుస్తున్నారులే.
సుంకయ్య, సుంకయ్య.
దానికి ఏం చేయాలో చెప్పలేదా? అంటే కొన్ని పట్టి వేసుకుంటే తగ్గుతాయి, కొన్ని సూదులు ఉంటాయి, అట్లా చెప్పింటారు కదా. అవి వేసుకుంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీపించుకొని చూపించుకుంటే బెటర్ బెటర్ అండి. ఎందుకంటే అది ఏ స్టేజ్లో ఉందో మనకు తెలిస్తే దాన్ని బట్టి మనము ఏం పెట్టాలా అని. ఇంకా వాటర్ ఇప్పుడు మాత్రలు అవన్నీ పెట్టినప్పుడు, మాత్రలు పెట్టినాం కదా, మాత్రలు వేసుకున్నంత వరకే నాకు తగ్గుతుందో అందుకనే.
ఎం కాశిరెడ్డి.
వాడుతున్నారా ఏమన్నా? కాళ్ళకి పట్టి వాడుతున్నారా? ఏం వాడట్లేదా? టాబ్లెట్లు వేసుకుంటున్నారా? టాబ్లెట్ వేసుకున్నంత వరకే కాళ్ళకి పట్టి
ఎందుకంటే మన దగ్గరలో ఉండే శాంతిరాం హాస్పిటల్ వాళ్ళు గారు క్యాంప్ కండక్ట్ చేసినారు.
రకరకాల చిన్నగా వచ్చినా చెప్పాలి.
ఎక్కువ మంది వస్తారు లేదో
చెప్పండి, వచ్చినప్పుడు శబ్దం.
అని అనుమానపడినాను, ఎందుకంటే దగ్గర హాస్పిటల్ కాబట్టి. కానీ ఇలా అనూహ్యమైన స్పందన వచ్చింది. దగ్గర దగ్గర 100 మంది పెన్షన్స్ అటెండ్ అయినారు. ఇలా వాళ్ళు మీ పేపర్లో అడ్వర్టైజ్మెంట్లో ఏమేమి ఎగ్జామ్స్ చేస్తారో అవన్నీ చేస్తూ అడ్వర్టైజ్ చేస్తున్నారు.
దేనికోసం పెట్టారు కదా?
క్యాంప్స్ ఇంకా కొద్ది రోజులు 3 నెలలకు ఒకసారి కండక్ట్ చేస్తామని చెప్పి శాంతిరాం హాస్పిటల్ వాళ్ళకి చెప్తున్నాము. బట్ ఒకటి, శాంతిరాం హాస్పిటల్ వాళ్ళను ఇది కండక్ట్ చేయటం కాదు, మా పెన్షన్స్ వచ్చినప్పుడు కన్సెషన్ రేట్లో మీరు
కంపల్సరీ చేస్తాం సార్.
ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుతున్నాము. ఎందుకంటే అందరికీ మా ఉద్దేశమే అది. ఎందుకంటే మా పెన్షన్స్ను ఒకవేళ పెన్షన్స్ కొద్దిగా కార్డు లేకపోయినా కానీ మీరు వాళ్ళని కన్సిడరేషన్ తీసుకొని తక్కువ రేట్లో అవన్నీ చేయాలని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకంటే చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొందరు ఉంటారు, కొడుకులు కూతుళ్ళు ఎవరైనా ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళందరికీ కన్సెషన్ రేట్తో మీరు ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి మనం కోరుతూ ఈ సమావేశం, ఈ మెడికల్ క్యాంపు సక్సెస్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మా సహచరుల యొక్క సహాయంతో ఈ యొక్క మా సెక్రటరీ అయితేనేమి, అసోసియేట్ ప్రెసిడెంట్ అయితేనేమి, తక్కిన కార్యవర్గ సభ్యులందరూ పెద్ద సాయం చేయడం తిరగబట్టి ఈ అనూహ్య స్పందన వచ్చింది. చాలా సంతోషం. మా వాళ్ళందరికీ నేను వాళ్ళకు చేతులెత్తి నమస్కారం చేసి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక ముందు కూడా ఇటువంటి మేము ఈ యొక్క కార్యవర్గంలో ఉన్నంత వరకు ఇలాంటి క్యాంప్స్ మేము 3 నెలలకు ఒకసారి నిర్వహిస్తామని చెప్పి మీకు అందరికీ చెప్తూ, పెన్షన్స్ కూడా ప్రమాణం చేస్తూ thank you.
ధన్యవాదాలు. ప్రతి సంవత్సరము మెడికల్ క్యాంపులు, ఫ్రీ మెడికల్ క్యాంపులు మేము నిర్వహిస్తుంటాము. అందులో భాగంగా ఈరోజు శాంతిరామ్ మెడికల్ కాలేజ్ వాళ్ళ ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం ఈరోజు. అందులో BP, sugar, ortho, ophthalmology, ECG, skin మొత్తం అన్ని రకాల, మొత్తం దాదాపు 10 రకాల విభాగాల డాక్టర్లు అందరూ వచ్చి వారి ఆధ్వర్యాన అన్ని రకాల టెస్టులు నిర్వహించడం అనేది ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం సహకరించింది. ధన్యవాదాలు. ఇది సార్, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా కార్యవర్గ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెప్పండి.
అందరికీ
నువ్వు మాట్లాడు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ తరపున నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క పెన్షనర్స్ అసోసియేషన్ మెంబర్స్ అయినటువంటి సార్ గారు, ప్రెసిడెంట్ సార్ గారు అయితేనేమి, సెక్రటరీ సార్ గారు అయితేనేమి, శివనాగిరెడ్డి సార్ గారు అయితేనేమి, అదేవిధంగా పుల్లారెడ్డి సార్ అయితేనేమి, ఈ విధంగా ప్రెసిడెంట్, సెక్రటరీ, వారి కార్యవర్గం అంతా కూడా ఎంతగానో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి నాకు తెలియజేసినప్పుడు నేను ఒక మెడికల్ క్యాంప్ ఇక్కడ మెగా క్యాంప్ ఏర్పాటు చేయడానికి ఈరోజు టైం వాళ్ళు కేటాయించారు. ఈ యొక్క మెడికల్ క్యాంపుకు దాదాపుగా అనేక మంది విశ్రాంత ఉద్యోగులు, తర్వాత వచ్చేసి గవర్నమెంట్ వర్కింగ్ ఎంప్లాయీస్ చాలామంది ఇక్కడికి ఈరోజు వచ్చి దాదాపుగా 9 డిపార్ట్మెంట్ల ద్వారా ఇక్కడ ఉచితంగా మేము ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉచిత పరీక్షలు నిర్వహించి వారికి ఏదైనా కానీ ఆపరేషన్లు అవసరమైతే వారికి ఆపరేషన్స్ కూడా ఉచితంగా చేయడం జరుగుతూ ఉన్నది. దాదాపుగా 9 డిపార్ట్మెంట్లు, ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ పరంగా కంటిలో ఏదైనా శుక్లాలు, పొరలు, కంటి సమస్యలు అట్లా ఏమన్నా ఉన్నట్లయితే త్రూ వాళ్ళకు ఉండే ఈహెచ్ఎస్ కార్డు ద్వారా వారికి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆర్థో పరంగా ఏదైనా మోకాలు చిప్పలో ఏదైనా అరిగిపోవడం అట్లా జరిగితే మోకాలు చిప్ప operation, knee replacement surgery, hip replacement surgery, ఇంకా ఇట్లాంటి సర్జరీస్ అన్నీ చేయడం జరుగుతూ ఉంది ఆర్థో పరంగా. అంతేకాకుండా చెవి, ముక్కు, గొంతుకు సంబంధించి ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ ఉంటే హియరింగ్ ఆడియాలజీ మిషన్స్ కూడా మేము తీసుకొచ్చాము. చెవిటి మిషన్స్ 50% డిస్కౌంట్తో మేము ఇస్తూ ఉన్నాము. అంతేకాకుండా స్కిన్కు సంబంధించి చర్మ వ్యాధులు, చాలా రకాలైన చర్మ వ్యాధుల చేత బాధపడుతున్న వారందరికీ ఫ్రీగా మేము ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. మెడిసిన్స్ అన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది ఈరోజు ఈ క్యాంపులో. అంతేకాకుండా సోరియాసిస్ వచ్చిన వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు తరఫున ఫ్రీగా మేము ఈహెచ్ఎస్ కార్డు ద్వారా ఫ్రీగా వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా అన్ని రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి, అన్ని రకాల రోగాలకు సంబంధించి, అన్ని రకాల సమస్యలకు సంబంధించి ఈరోజు మేము ఇక్కడ చూసి దాదాపుగా 30 మంది డాక్టర్లు ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ సేవను ప్రారంభించి ఈరోజు అనేక మంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మరియు విశ్రాంత ఉద్యోగస్తులకు ఈరోజు ఇక్కడ
హలో సార్, ఎవరైనా మానసిక వికలాంగులు ఉన్నట్లయితే వాళ్ళందరికీ
జరిపి వారికి ట్రీట్మెంట్ ఇచ్చారు. అందుకు శాంతిరామ్ హాస్పిటల్ తరపున శాంతిరామ్ హాస్పిటల్ ఎండి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, రఘురామ్ సార్ గారికి.
మానసిక ఇబ్బందులు ఉన్న వాళ్లకు వైద్య నిపుణులు వచ్చి ఉన్నారు. కాబట్టి మీరు అందరూ మానసిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు వాళ్ళు నేరుగా చూపబడిన కార్డుతో పనిలే.
అంతేకాకుండా ఈరోజు యాక్చువల్గా అయితే మన టీడీపీ నాయకులు ఫయాజ్ అన్న గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు ఫరూక్ సార్ గారు ఇక్కడికి రావాల్సింది, కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్యాంపు ఇంత ఘనంగా జరగడానికి కారణమైనటువంటి రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ మెంబర్స్కు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మా రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ నంద్యాల జిల్లా కార్యాలయంలో శాంతిరాం హాస్పిటల్ వారు ఏర్పాటు చేసిన క్యాంపు సక్సెస్ అయింది. మేము పాంప్లెట్స్ ద్వారా, న్యూస్ పేపర్స్ ద్వారా, ఫోన్ల ద్వారా స్పెషల్గా అందరినీ ఇంటిమేట్ చేసి, అందరిని పిలిపించి, ఎక్కువ శ్రమ తీసుకొని ఈ క్యాంపు సక్సెస్ కావాలనే ఉద్దేశం మీద మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్స్కు వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి క్యాంప్స్ ఉత్తరోత్తరంగా ఎన్నో జరపాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
Thank you.